హలో అండి, welcome to budget fashion. ఈరోజైతే స్టిచ్చింగ్ వీడియోస్ కానీ డ్రెస్సెస్ కానీ చూపించట్లేదు. One day in my life అనేది మీకు చూపిద్దాం అనిపించింది నాకు. అండ్ మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా నన్ను ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్, ఎలా మేనేజ్ చేస్తున్నావు అన్నీ, పిల్లలు, స్కూలు, వంట, స్టిచ్చింగ్ అని నన్ను అడుగుతుంటారనమాట. నాకే అనిపించింది నిజంగా నేను ఎలా మేనేజ్ చేస్తున్నాను ఒకసారి నాకే చూసుకోవాలనిపించింది అనమాట. వీలైనంత తక్కువ సమయంలోనే మొత్తం చూపించడానికి ట్రై చేస్తున్నా. జస్ట్ నచ్చితే చూడండి, లేకపోతే స్కిప్ చేయండి. మార్నింగ్ వచ్చేసి పిల్లలు, హస్బెండ్ అందరూ వెళ్ళిపోయారు 8:30కి అనమాట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వంట కూడా అయిపోతుంది నాకు మొత్తం. హస్బెండ్కి బాక్స్ పెట్టి పంపించాలి, టిఫిన్ వంట అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గిన్నెలు తోముకుంటున్నాను అనమాట. అంటే ఈరోజు చూపించిన వీడియో డైలీ ఇలాగైతే ఉండదండి, ఎందుకంటే ఒక్కోసారి లేజీ డేస్ కూడా ఉంటాయి. ఈరోజు నేను ఇంత వర్క్ చేశాను అండ్ ప్రీవియస్గా కూడా వర్క్ చేసుకున్నాను కాబట్టి ఖచ్చితంగా నాకు నెక్స్ట్ డే లేజీ డే అవుతుందన్నమాట. అంటే నిద్ర సరిగ్గా లేదు ఒక 3 డేస్ నుంచి పనిలో పడి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మాకు ఇంట్లోనే బట్టలు ఆరేసుకోవాలండి. ఇక్కడ ఏంటి అంటే అంతా అతివృష్టి అనమాట. వర్షం పడ్డా కానీ, ఎండ అయినా కానీ, చలి అయినా కానీ అంతా అతిగానే ఉంటుంది. ఇప్పుడు వర్షం స్టార్ట్ అయింది, ఇంకా మాకు అసలు మా వెలుగు అనేది కనిపించదు అనమాట. ఎప్పుడు వర్షంలోనే ఉంటాము కంటిన్యూగా, మ్యాక్సిమం వర్షంలో ఉంటామండి. సో అందుకని ఇంట్లోనే దండాలు కట్టుకొని ఇంట్లోనే ఆరేసుకోవాలి. తర్వాత వచ్చేసి మా తేజుగాడికి స్టోరీ రైటింగ్ కాంపిటీషన్ అయితే ఉందన్నమాట స్కూల్లో. సో దానికోసం వాళ్ళు కొన్ని టాపిక్స్ సెలెక్ట్ చేసి ఇస్తారు, మనం నేర్పించుకోవాలి ఇంట్లో. అసలు స్కూల్లో ఏం చెప్తారో తెలియదు కానీ మొత్తం నేనే చెప్పుకుంటున్నట్టు ఉంటుంది నాకైతే. ఇదైతే నేను my favourite పెట్ అనే టాపిక్ అయితే తీసుకున్నాను. దానికోసం గూగుల్ మొత్తం వెతికి అక్కడొక పాయింట్ అక్కడొక పాయింట్ తీసుకొని వాళ్ళ కొంచెం ఈజీగా ఉండేలాగా నేను మొత్తం అరేంజ్ చేసుకుంటే వీళ్ళు అటు ఇటు తిరుగుతా దాన్ని తుడిపేశారనమాట. సో దాన్ని మొత్తాన్ని మళ్ళీ ఫిల్ చేసుకుంటున్నాను నేను. మధ్యలో అసలు ఒక పాయింట్ అయితే మిస్ అయింది. నాకు ఎంత ఆలోచించినా నేను అక్కడ ఏం రాశాను అనేది గుర్తు రావట్లేదు. అందుకే ఇంకా అది వదిలేసా అనమాట, ఇంతవరకు నేర్చుకుంటే చాలే అని చెప్పేసి. ఇప్పటికే టైం వచ్చేసి 9:30 అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను ఈ నా స్టిచ్చింగ్ రూమ్ ఏదైతే ఉందో దాన్ని క్లీన్ చేసుకోవడానికి వచ్చాను అనమాట. మా పిల్లల బొమ్మలు అన్నీ కూడా ఇంక ఈ రూమ్లోనే పెడతాము. ఇది ఒక చిన్న రూము, బెడ్రూమ్ అని చెప్తారు కానీ జస్ట్ ఇలా యూజ్ అవుతుంది అంతే. అయితే ఇక్కడంతా చెత్త ఉంటుందండి ముందు రోజుది. ఆ నైటే క్లీన్ చేసుకోవచ్చు కానీ మీరు అనుకోవచ్చు, అసలు మార్నింగ్ నుంచి అన్ని వర్క్స్ చేసుకుని ఇప్పుడు మీరు చూస్తున్నాను కదా, ఇలా చేసి ఈవినింగ్ అస్సలు ఓపిక ఉండదన్నమాట. నాకు ఎనర్జీ మొత్తం డ్రైన్ అయిపోతుంది. ఇంకా ఈవినింగ్ అంటే నేను ఏం చేయను, వంట ఉంటే చేస్తాను, లేకపోతే లేదు. పిల్లలు వస్తారు కాబట్టి వాళ్ళని చదివించుకోవాలి కొంచెము. నాకు ఇంకా ఆ టైం అయితే సరిపోతుంది. పనులన్నీ అయిపోయిన తర్వాత స్నానం చేసి టిఫిన్ అయితే చేశాను. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అయింది. 10:30కి నేను నిన్న స్టిచ్ చేసిన డ్రెస్సెస్ కొంచెం పెండింగ్ అయితే ఉందండి. ఒక చిన్న క్లిప్స్ ఒకటి రెండు రెడీ చేయాలి. అండ్ అక్కడక్కడ నేను కొంచెం స్టిచ్ చేయాల్సినవి ఉన్నాయి అన్నమాట. అవైతే ఫినిషింగ్స్ ఇస్తున్నాను, ఎందుకంటే ఇవి ఈరోజు కొరియర్ చేసేయాలి.
ఈ డ్రెస్సెస్ కోసం ముందు రోజు నేను 4కే లేచాను. అండ్ నైట్ వచ్చేసి 11, 11:30 అయిందనమాట. ఎందుకండి 2 రోజులు కుట్టొచ్చు అంటే 2 రోజులు 3 రోజులు కుట్టినా కానీ నాకు ఎర్లీ మార్నింగ్ పని చాలా త్వరగా అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట లేస్తే. ఇప్పుడు వచ్చేసి టైం 11:30 అవుతుంది దగ్గర దగ్గరలో. అయితే నేను ఇక్కడ ఫ్లవర్స్ చెప్పాను కదా క్లిప్స్ రెడీ చేస్తున్నానని, అవైతే చేయడం అయిపోయింది. ఇంత చిన్న క్లిప్స్ రెడీ చేయడానికి నేను ఎంత చెత్త చేశానో చూసారా, మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఇలాగే ఉంటాయి అనమాట. ఇంక టీవీ చూసుకుంటూ చేస్తున్నాను. నాకు ఒంటరిగా ఏ పని చేయడం నచ్చదనమాట. నేను మ్యాక్సిమం టీవీ కానీ మొబైల్లో సినిమా కానీ పెట్టుకొని పని చేసుకుంటూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి వీడియో తీస్తున్నాను. ఇప్పుడు ఇవి కొరియర్ చేయాలి కదా, సో మీ యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికని వీడియో అయితే తీస్తున్నాను. ఆల్రెడీ ఇది వీడియో కూడా అప్లోడ్ చేసున్నాను. నెక్స్ట్ వచ్చేసి పార్సిల్ టైం అనమాట. ఆ వీడియో చేసిన వెంటనే మళ్ళీ పార్సిల్ చేసుకుంటున్నా. పార్సిల్ కూడా అయిపోయింది, మళ్ళీ మనం కొరియర్ చేయాలి. అయితే ఇంకా నేను తింటున్నాను అనమాట. పిల్లలు వచ్చే టైం అయిపోయింది. మా పిల్లలు ఇక్కడ ఆఫ్టర్నూన్ వరకే స్కూలు, 1కే వచ్చేస్తారనమాట. ఇదేదో ఓట్స్తో అందరూ ఓవర్ నైట్ ఓట్స్ అని చేస్తున్నారు కదా, అదైతే ట్రై చేద్దాం ఎలా ఉంటుందో, తినగలనా లేదా అని చేశాను అనమాట. నేను అస్సలు తినలేనండి, నాకు అర్థమైపోయింది. ఇంకెప్పుడు ఓట్స్తో అలాంటి పనులు చేయను నేను. నాకు వచ్చేసి ఓట్స్ అంటే నాకు ఆమ్లెట్ అనమాట, హాయిగా తింటాను అదైతే. నెక్స్ట్ వచ్చేసి మీషోలో కొన్ని ప్రొడక్ట్స్ తెప్పించా అనమాట నా కోసం అని చెప్పేసి. అండ్ కస్టమర్ కోసం ఒక శారీ తెప్పించా, అది కూడా మళ్ళీ వీడియో తీస్తున్నానండి. ఇంకెలాగూ రెడీ అయి ఉన్నా కదా, రోజుకు ఒకసారి రెడీ అవ్వాలంటే నాకు అస్సలు కుదరదనమాట. ఏదన్నా వీడియో తీయాలి అన్న రోజు మాత్రమే నేను మంచిగా, అంటే ఈ మాత్రమైనా రెడీ అయ్యి కూర్చుంటాను అనమాట. ఇప్పుడు కూడా మంచిగా రెడీ అయ్యా అని చెప్పను, ఆ మాత్రమన్నా రెడీ అయ్యి కూర్చుంటాను, లేకపోతే నైట్ డ్రెస్లోనే ఉంటాను అనమాట మ్యాక్సిమం. అండ్ మనం ఏదైనా పని స్టిచ్చింగ్ చేసుకోవడానికైనా నాకు నైట్ డ్రెస్సే కంఫర్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కొరియర్కి వెళ్ళాను. కొరియర్కి వచ్చేసి 2:30 అయిందనమాట నేను అక్కడికి వెళ్ళేసరికి. నేను ఇంటికి వచ్చేసరికి 3:30 అయింది. అక్కడ కొంచెం చూసారు కదా లైన్, ఒక్కొక్కరి చేతుల్లో 10 కూడా అట్లా కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా ఈవినింగ్ ఒక 1.5 అవర్ అయితే నిద్రపోయానండి. బాగా అలసిపోయి ఉన్నాను అనమాట, 3 డేస్ నుంచి నిద్రపోయాను. ఈలోపు మా పక్కింటి అమ్మాయి వచ్చి బెల్ కొట్టిందనమాట. మీరు నమ్ముతారో లేదో, నాకు నిద్రకి శత్రువులు ఎక్కువ అండి. అస్సలు నిద్ర అనేది ప్రశాంతంగా పోలేను. ఎప్పటి నుంచో మాట్లాడిన వాళ్ళు కూడా సడన్గా కాల్ చేస్తారనమాట. అందుకని ఫోన్ సైలెంట్లో పెట్టుకోమనుకుంటే ఎప్పుడు బెల్ కొట్టిన మా పక్కింటి అమ్మాయి బెల్ కొట్టింది. అది కూడా ఎందుకు అనుకుంటున్నారు, వాళ్ళ ఇంట్లోకి బల్లిపిల్ల వచ్చిందంటే నేను దాన్ని తోలాలంట. నాకు దూరం నుంచి చూస్తే ఓకే కానీ వాటిని తోలే అంత ధైర్యం అయితే నాకు కూడా లేదు. సో అలాగా అమ్మాయి నిద్ర లేపేసింది నన్ను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈవినింగ్ నేనేం చూపించట్లేదండి, ఎందుకంటే ఈవినింగ్ అంతా బిజీగా నడిచిపోయింది నిన్నైతే. మా పాప వీళ్ళిద్దరు వచ్చిన తర్వాత మా పెద్దదానికి ఒడియా సబ్జెక్ట్ స్టార్ట్ అయిందనమాట.
ఆ సబ్జెక్ట్ కోసం తన్ని ట్యూషన్కి తీసుకెళ్తున్నాను నేను. ట్యూషన్ దగ్గర వదిలిపెట్టొచ్చి మా భవికి ఏమైనా ఉంటే హోంవర్క్ చేయించుకొని మళ్ళీ ఈవినింగ్ గెస్ట్లు వచ్చారు, వాళ్ళ కోసం పన్నీర్ అండ్ చపాతీ అయితే చేశాను. చేసిన తర్వాత మళ్ళీ ఆ గిన్నెలు తోముకొని, ఎక్కువైపోయినాయి కదా ఆ గెస్ట్లు వచ్చేసరికి, అందుకని తోమాను. లేకపోతే మార్నింగే తోముకునేదాన్ని, ఈవినింగ్ చేయను అనమాట. సో ఇట్లయితే నా రోజు గడిచిపోయిందండి.